చెల్లగొట్టు అన్నది. అప్పుడు ఆరుగురు మునులు కల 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 కంటతడి పెట్టిరాట. ఏమిటే రేణుక ఎల్లమ్మ, నీ ఊళ్ళేం కొంట పోదు, మే తింటే ఐదగ్గ ఇక్కడ మెతుకులు తిందు కావచ్చు. నా తమ్ముని లగ్గం చూసి 5 అక్షంతలు వేసిపోదు కావచ్చు. మా తమ్మును వాచి మేము ఎట్లా ఏడుచుకుంటూ పోతున్నాము, నువ్వు నీ భర్తను వాచి కట్టిన ఏడుచుకుంటూ పోవాలని శాపన పెట్టిర్రట మోనునాట. కార్తీక రాజేమో నాకు దక్కని ఎల్లమ్మని ఇంకో మొగోనికి దక్కనియ్యా. భార్యకు భర్తను ఆపుత, భర్తకు భార్యను ఆపి, తల్లికి పిల్లను ఆపి, పిల్లకు తల్లిని ఆపి, హరియన కట్టార పాలు పెట్టి అగ్గిని కర్తములగాలు పెట్టకపోతే నా పేరు కార్తీక రాజులు కాదని వాడు వేయిండు. వాడు సామాన్యుడు కాదు. వాడి కుడి సంకల కుమ్మరి, ఎడమ సంకల కమ్మరి, కడుపుల ముర్త కలశము గల్లవాడు, సహస్ర బాహుల గల్లవాడు. సహస్ర అంటే 1000 బాహులు అంటే చేతులు, 1000 చేతుల బలము గల్లవాడే కార్తీక రాజు. కార్తీక రాజు అంటే చెప్పుకోదగ్గ మనిషాట. సత్యలోకమేలవాడు బ్రహ్మదేవుడు, బ్రహ్మదేవుని కొడుకు పులకిష్య బ్రహ్మ, పులకిష్య బ్రహ్మ కొడుకు విశ్వవాసు బ్రహ్మ, విశ్వవాసు బ్రహ్మ భార్య కైకేశిదేవి, కైకేశిదేవి కన్నటువంటి వాడు రావణ బ్రహ్మ. 10 తలలు 20 చేతుల గల్లవాడు. రావణ సూరునంతటి వాణ్ణి 1000 సంవత్సరాలు బంధించిన చరిత్ర గల్లవాడు కార్తీక రాజు. దత్తాత్రేయుని వరాన పుట్టినవాడు కార్తీక రాజు. నాకు దక్కని ఎల్లమ్మని ఇంకో మొగోనికి దక్కని వాడు పట్టు పంజం కట్టిండు. అది రేణుక ఎల్లమ్మకు తెలవది. ఎండి కొండ మీద రగ్గవెల్లి నాగవెల్లి కాలేదు. ఇక తెల్లవార్త నాగవెళ్ళనంగా లగ్గానికి ఎన్న ఎక్కువ నాగవెల్లి గనంగా వెయ్యాలి. ఇక తెల్లార్తనకు పని తీరగాని దండము కమండలం పట్టుకొని ఆగో ఎట్ల బయలుదేరి పోతున్నాడే నా తల్లురాలో. ఏలు రామ రామ కోదండ రామ కోదండ రామ, దండివాడు కార్తీకుడే కోదండ రామ. అడవి తొగలు పట్టుకున్నాడే, అడవి బాటలు పట్టుకున్నాడే కోదండ రామ. గంగతానాలకు శంకరుడు పోని ఈ రేణుక ఎల్లమ్మ లగ్గము నాగ వెళ్ళి సప్పుడు ఊర కొమ్ముల మూత ఊరు ధనిస్తున్నాయి, వారి కొమ్ముల మూత ప్రజలు ధనిస్తున్నాయి. ఆ మూతలు గాతలు ఎక్కడ పోతున్నాయి? కంచుకుబల కోట ఏలవాడు కృతావీరుడు, తన భార్య దౌడికల దేవి, ఆమె కన్నది కార్తీక రాజులను. వాడు శివనంది పెడతా ఉన్నాడే కోదండ రామ.
ఎక్కడిది రాలగ్గము నాగవెల్లి తప్పుడు. ఊరగొమ్ముల మోతలు ఊరు ధరిస్తున్నాయి, బారుగొమ్ముల మోతలు బదాలు ధరిస్తున్నాయి. నాకు తెలవకుండా రేణుకెళ్ళమ్మ లగ్గము జరిగిన నా కొంప మునిగినట్టే. ఒరే తమ్ములారా, మనకున్నది మాలిక గుర్తు మధ్య రంగము. అది ఎక్కి 4 రోకులు 12 పక్కలు చూస్తే ఎక్కడ లగ్గము నాగవెల్లి తెలుస్తుంది. అది ఎక్కి చూడురా ఓ తమ్ములారా.
అన్నా నువ్వు చెప్పింది ఎక్కువ, మేము చేసేది ఎక్కువ అని ఇద్దరు తమ్ములు కార్తీక రాజు తమ్ములైనా రామ రామ కోదండ రామ కోదండ రామ మధ్య గురుజు మధ్య రంగమే కోదండ రామ ఇద్దరన్న తమ్ములట కోదండ రామ. నాలుగు దిక్కుల చూసిరి, నాలుగు దిక్కుల చూసిరి, నాలుగు దిక్కుల 12 పక్కల చూసే వారికల్లా ఆ యొక్క రేణుక ఎల్లమ్మకు లగ్గమైంది. తెల్లవారితే నాగవెల్లి సప్పుడాని ఏర్పాటు చేసిండ్రు. వాళ్ళు వెనక కన్నా మరి అన్న బేటిపోయి అన్నకు ఎప్పుదమాని ఎగవాడి ఉరికి వచ్చిర్రు ఇద్దరు తమ్ములైనా. అన్న మునిగింది మునిగింది మన కొంప మునిగింది,
మునిగింది మునిగింది మన కొంప మునిగింది,
అన్న కాలింది కాలింది మన కొంప కాలింది,
కాలింది కాలింది మన కొంప కాలింది.
ఓ అన్నో మన కొంప కాలింది మన కొంప కాలింది.
గాడులు ఎప్పుడు మనసుతో బిందె పట్టుకొని వస్తారు.
వాళ్ళ బిల్లు వేరు, వాటర్ బాటలు వేరు, ఏం వేరు అన్నా మన మరదలు రేణుక ఎల్లమ్మకు లగ్గమైంది.
ఏమైంది?
తెల్లవారితో నాగవెల్లి సప్పుడది.
రేణుక ఎల్లమ్మ
ఏయ్
వదలనే బొమ్మారి వదలా. ఓడరాని కార్తీక రాజును ఓడించి దేవాల దేవతల దెబ్బన బాలి చేసి ఎవరో కళ్యాణం ఆడినవా తెల్లవార్త నాగవెళ్ళాం. నాగవెల్లి జరిగిన ఇద్దరు ఆలుమొగలు ఒక్కటైతారు. అది నా కళ్ళమ్మంట. నాకు దక్కనాడదని ఇంకో మొగలికి దక్కనిత్తనా, దాని సంసారం చేయనిత్తనా, పిల్లల కననిత్తనా, పోగు వయ్యనిత్తనా, బతకనిత్తనా, దాని బట్ట కట్టనిత్తనా. భార్యకు భర్తను, భర్తకు భార్యను వాపకపోతే నా పేరే కార్తీక రాజును కాదు. రే తమ్ముడే, ఆవేశముల మనిషికి ఆలోచన కమ్మైతుంది.
అన్నో ఎవరికైనా అంతే,
నిజమేనా పుట్టు ప్రశాంత్?
ఆయన కూడా అప్పుడప్పుడు తక్కువ అవుతుంది.
నాగవెల్లి ఎడగొట్ట ఉపాయం ఏమన్నా దోస్తున్నారా?
ఊడుపుడు కష్టము కానీ ఈడగొట్టుడు ఎంతసేపు, చెట్టు పెట్టుడు, పెంచుడు, పెద్ద చేసుడు, నీళ్లు పోసుడు, పెద్ద తలకాయ నొప్పి, పెరిగిన చెట్టును కొట్టేసుడు 5 నిమిషాల పని కాదు. గొడ్డలు మెత్తగుంటా అన్నా. బంటు పంజాల మీద ఓడు పంజాల మీద లగ్గం చేసిరు, స్వయంవరం ఏర్పాటు చేసి వాళ్ళు వరుగులు చూసిర్రు చూడలేదు. శ్రేష్టమైన కులం బ్రాహ్మణ కపట బ్రాహ్మణ వేషం కట్టిపోయి వరుగులు తప్ప చెప్పి ఇద్దరాలు మొగలు ఇడగొట్టి రాపో.
మంచి ఆలోచన చేసినవురా.
చెప్తా.
మానవులకు నాలుగు వర్ణాలు మనమందరికీ, కానీ మానవులంతా ఒక్కడే.
అవును.
ఈ శిరసు అందు ఉత్పన్నమైండు బ్రాహ్మణుడు, భుజస్కంధాలపై జన్మించిన వాడు క్షత్రియుడు, తొడల యందు పుట్టిన వాడు వైశ్యుడు, పాదాల యందు పుట్టిన వాడు మనమందరం శూద్రులం. నాలుగు వర్ణాలు.
మానవులంతా ఒకటే.
ఈ శరీరముల అతి శ్రేష్టమైనది ఏంటిదే? పుట్టి ప్రశాంత్ నిన్నే అంటున్నా.
శ్రేష్టమేంటిది?
శరీరముల అతి శ్రేష్టమైనది ఏది? ఏ భాగం?
నెత్తి నెత్తి.
అందుకే మంచిగా కాపాడుకుంటున్నావు అయ్యా. కింద ఏమన్నా కానీ మీద పెట్టుకున్నావు.
అందుకే శిరసులకేలు ఉత్పన్నమైన బ్రాహ్మణుడు, వేద వేదంగా చదివినటువంటి వాడు. శరీరం అతి బలమైన ఏంటిది?
భుజాలు.
భుజాలు. మావాడు ఎరుకోడు చెప్తున్నా నీకు.
వాళ్ళ చేతులు ఖాళీ లేవు.
ఏదన్నా మొయ్యాలన్నా ఏదన్నా ఆనాలన్నా భుజమే. ఈ భుజాల యందు పుట్టినవాడు క్షత్రియుడు. శరీరం అతి ఓర్పైంది ఏది? పుట్టి
మోకాలు మోకాలు.
ఏ మీదికి జరా.
తొడలు. ఈ తొడలకే పుట్టిండ్రు వైశ్యుడు. అందరే కొమట్ల కాంచెలు కలుపుతారు. బ్రాహ్మణులు వ్యాపారులు అందరు ఇళ్ళకేలు పుట్టిండ్రు.
కూర్చుండి బతికేటోళ్ళందరూ అలానే.
ఈ శరీరముల అతి కష్టమైన భాగం పాదాలు. ఈ పాదాలలో పుట్టిన మనమందరం శూద్రులం.
అవును,
మానవులకు నాలుగు వర్ణాలు, కానీ పై మూడు భాగాలను మొత్తై పాదాలు. గుడికోటివే బడికోటివే కదా.
అంతే. పోతే పోయేటి.
కానీ ఈ ఇళ్ళకేలు పుట్టిన బ్రాహ్మణులు పని అయ్యారు, వాళ్ళు కోకుండే బతుకుతారు. ఈ బుద్ధలకెళ్ళి పుట్టిన క్షత్రియులు రాజులు వాళ్ళు పనిచేయరు, వాళ్ళు కూకుండే బతుకుడు. ఈ తొడలకేలు పుట్టిన వ్యాపారులు వైశ్యులు వాళ్ళు పనిచేయరు, వాళ్ళు కూకుండే బతుకుతారు. ఈ పాదాల యందు పుట్టిన మనమందరం శూద్రులం. పై మూడు భాగాలను సాగేటి పాదాలే, పై మూడు భాగాలను మోసేటి పాదాలే. కానీ దేనికని గర్వపడితే మనిషి కాదు. ఇండ్లకేలు పుట్టిండు బ్రాహ్మణుడు కాబట్టి ఒక బ్రాహ్మణుడు ఏషం కట్టుకొని పోయి ఆగో ఇద్దరు ఆలుమగల ఎడబాపు అన్నడే నా తల్లులారా. ఎట్ల వాపత్తుల తమ్ముడాని పలుకుతుంటే వలకు పట్టు పంజాల మీద లగ్గం చేసిన కానీ బలమును చూడలేరు. అనుగులు తప్పు ఎత్తు ఇద్దరు ఆలమగల వాపు అన్నాడు. మంచిగా ఆలోచన ఎత్తిన వాడు ఒక్క కపడ బ్రాహ్మణుని ఏషం కట్టుకొని ఎద్దుపోత పంచంగం ఎడమ సంకలు పెట్టుకొని ఎక్కడికి పోవాలి? ఆ లవ్వ దగ్గరికి పోతా. ఆడళ్ళ గుణములమన్నవాడ కొడుకుల మీద ఉన్న ప్రేమ, బిడ్డల మీద ఉన్న ప్రేమ కొడుకుల మీద ఉండదు.
బిడ్డల్లో రకంగా చూసుకుంటారు ఆడోళ్ళు, కొడుకుల్లో రకంగా చూసుకుంటారు. బిడ్డలంటే బాగా భ్రమ ఆడోళ్లకు. అందుకే వాళ్ళ దగ్గరికి పోతా. మంచిగా వచ్చిన వయ్య బ్రాహ్మణయ్య పిలిచినట్టు బట్టు పంజల మీద నా బిడ్డకు లగ్గమైంది కానీ నాగవెల్లి కాలేదు. అరుగులు చూడు, నీకు మా సోడు వరాలు పెడతానంటది. అరుగులు తప్పు చెప్పి ఇద్దరు ఆల మొగల వార్తనన్నడే వరి కడుపుగాలో.